కర్నూలు ఇటే వస్తది మనకి. సోనా మసూర్లు గాని.
కర్నూలు సోనా అంటుంటారు.
అవును. హ్మ్.
మీకు మీ గోదావరి ఇటు పక్కనకు వచ్చేటప్పటికి ఆ బియ్యం వేరు, మళ్ళీ ముత్యాల బియ్యాలని అవన్నీ ఇవన్నీ ఉంటాయి, అవి తినేది తక్కువ.
సాంబ మసూరి, అవును. ఆ బియ్యం పండుతాయి. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. తక్కువ.
కాబట్టి ఇంకోటి ఏమైపోయిందంటే ఇప్పుడు అటు ఏరియాలన్నీ కూడా వీటి కిందకి వెళ్ళిపోయినాయి కదా, చేపల చెరువులు ఇతరత్రాకి వెళ్ళిపోయేటప్పటికి సేద్యం ఇటు పక్కనే నడుస్తుంది.
హ్మ్. హ్మ్. ఎక్కువ. హ్మ్. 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 అవును. అవును.
ఇప్పుడు ఇది మనం రిస్ట్రిక్ట్ చేసామంటే కనుక వ్యవసాయ సంక్షోభం ఏర్పడుతుంది, పారిశ్రామిక సంక్షోభం ఏర్పడుతుంది, మధ్యలో ఉన్నటువంటి పబ్లిక్ సంక్షోభం ఏర్పడుతుంది.
హ్మ్.
ఇది తాత్కాలికంగా వినడానికి సినిమాల్లో హీరో గారు అందరినీ పొడిచి పారేస్తాడు, చూడడానికి బాగుంటుంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
నిజ జీవితంలో పొడిస్తే తీసుకెళ్ళి బొక్కలో దోస్తారు, ఏళ్ల తరబడి జైల్లో నుంచి బయటికి రాడు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది సినిమా హీరోలుగా బాగుంటుంది, ఇది సినిమా స్టైల్లో నడుస్తుంది తప్పించి రియల్ థింకింగ్తో ఆలోచించట్లేదు.
అవును. హ్మ్. కానీ నిజంగా నాదెండ్ల మనోహర్ గారు చెప్పినట్టు పీడీ యాక్ట్ ఏమన్నా పెట్టి పేర్ని నాని గారిని అరెస్ట్ చేయడం, క్రిమినల్ కేసులో పెడితే రేపొద్దున్న బియ్యం గోడౌన్లు ఇవ్వడానికి కూడా భయపడతారా రేపొద్దున్న రేషన్కి?
ఖచ్చితంగా ఇప్పుడు వాళ్ళు ఇవ్వరు. అంటే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ చేతిలో ఉన్న గొడవలు ఇవ్వరండి వీళ్ళకి, క్లియర్.
హ్మ్. హ్మ్.
ఇది పీడీ యాక్ట్ పెడితే ఏమవుతుంది?
హ్మ్.
పీడీ యాక్ట్ అంటే ప్రివెన్షన్ ఆఫ్ డిటెన్షన్ యాక్ట్, దాని కింద వాళ్ళని తీసుకెళ్ళి కక్ష సాధించడానికి పనికొస్తారు, అరెస్ట్ చేయడానికి.
హ్మ్.
ఇది చేస్తారు, 6 నెలల పాటు బయటికి రానికుండా చేయొచ్చు, ఏడాది పాటు కూడా చేయొచ్చు, అది ఎక్స్టెండ్ చేయొచ్చు.
అరెస్ట్ అయితే చేస్తారు. హ్మ్. హ్మ్. అవునవును. పీడీ యాక్ట్ అంటే ఇంకా అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత వీళ్ళు బెయిల్కి పోతారు, నడుస్తుంది.
అదే. అవును.
పీడీ యాక్ట్ అని మనం అనుకోగానే జీవో ఇచ్చేసి ఇచ్చేయచ్చు కేసు.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత కోర్టులో ఛాలెంజ్ చేసినప్పుడు ఇప్పుడు దీంట్లో బిఎన్ఎస్ యాక్ట్ పెట్టినప్పుడు ఏమన్నారు, 111 యాక్ట్ పెట్టినప్పుడు ఏమన్నది కోర్టు?
అది. అవును. హ్మ్. 111. హ్మ్. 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 హ్మ్.
దాని ఏమి ఒక ఛార్జ్ షీటు 10 సంవత్సరాల లోపు ఒక 2-3 ఛార్జ్ షీట్లు ఉంటే దాన్ని ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటారు, కానీ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టేస్తే ఆర్గనైజ్డ్ క్రైమ్ ఎట్ అవుద్ది అన్నారు.
హ్మ్. అవును. హ్మ్. అదే. అవును. హ్మ్.
ఇప్పుడు అందుకే కదా సజ్జల భార్గవ్ కూడా ఎగ్జామ్షన్ ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇట్లా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనం స్టేట్మెంట్లు అందంగా ఉంటున్నాయి, రియాలిటీ పక్కకు వెళ్ళిపోతున్నాం.
హ్మ్. కానీ భయపెట్టి సాధిస్తున్నారు కదా! అవి తర్వాత అదంతా. ఇప్పుడు సోషల్ మీడియా వాళ్ళందరినీ ఇప్పుడు భయపెట్టి ఆళ్ళు భయపడట్లేదా?
ఇప్పుడు భయపడటం అనేటటువంటిది తాత్కాలిక లబ్ధి అండి. ఎప్పుడైనా సరే భయపడేస్తే ఎన్ని రోజులు భయపెడతావు నువ్వు?
అవును. హ్మ్. హ్మ్.
5 సంవత్సరాలు భయపెడతావా?
హ్మ్.
తర్వాత దానికి సొల్యూషన్ ఏంటి?
హ్మ్.
ఇప్పుడు వాలంటీర్ని భయపెట్టావు, పక్కన పెట్టావు.
హ్మ్.